హలో, ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా ఉండే badam palu తయారు చేసుకోబోతున్నాం. సమ్మర్ వచ్చిందంటే మనకి బయట బండి మీద పెట్టి అమ్ముతూ ఉంటారు కదా, చాలా టేస్టీగా ఉంటాయి. బట్ పిల్లలకి మటుకి బయట అస్సలు తాగించకండి. వాళ్ళు ఎలాంటి ఐస్ యూస్ చేస్తారో తెలియదు కదా. నేను ఇంట్లో చేసి చూపిస్తాను, చక్కగా కొలతలతో చేసి చూపిస్తాను. చూసి నేర్చుకొని ఇంట్లో పిల్లలకి చేసి పెట్టండి. సింపుల్గా రండి, వెరీ సింపుల్. ఆల్రెడీ ఇవి కాచి చల్లార్చుకున్న పాలు వేసేసుకోండి గిన్నెలో. ఇలా వేసుకొని ఈ పాలకి సరిపడా షుగర్ వేసేసుకోండి. ఆల్మోస్ట్ ఇవి 1.5 లీటర్ పాలు ఉన్నాయి. ఒక 150 గ్రామ్స్ మనం షుగర్ వేసుకోవాలి. ఇందులోనే ఇలాచి పొడి వేసుకోండి, చాలా ఇలాచి పొడి. ఇంకా కస్టర్డ్ పౌడర్ ఒక 2 టీ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేయండి. బాగా షుగర్ అంతా ఇందులో కలిసిపోవాలి. షుగర్ అంతా కలిసిపోయిన తర్వాత కస్టర్డ్ పౌడర్ కూడా మనకి ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని ఒకసారి పాలని టేస్ట్ చూడండి. మీకు షుగర్ సరిపోయిందో లేదో ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఆ స్వీట్నెస్ మీకు సరిపోతే కనుక ఇలాగే పొయ్యి మీద పెట్టేసి బాయిల్ చేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేయడం మటుకి మర్చిపోకండి. షుగర్ అంతా కరిగిన తర్వాతనే అప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. కస్టర్డ్ పౌడర్లో మనకి రకరకాల కస్టర్డ్ పౌడర్స్ దొరుకుతాయి. Different different flavour custard powders దొరుకుతాయి. అందులో మనం తీసుకోవాల్సింది వెనీలా కస్టర్డ్ పౌడర్. మనకి స్ట్రాబెర్రీ దొరుకుతుంది, మ్యాంగో దొరుకుతుంది, ప్లేన్ దొరుకుతుంది. ఇప్పుడు మనం చేస్తున్న badam milk అయితే ఖచ్చితంగా వెనీలా కస్టర్డ్ పౌడరే తీసుకోవాలి. వెజ్ కస్టర్డ్ పౌడర్ తీసుకోండి. మొన్న నేను ఫ్రూట్ సలాడ్ పెట్టిన తర్వాత చాలామంది కస్టర్డ్ పౌడర్లో వెజ్ నాన్ వెజ్ ఉంటుందా అంటున్నారు. ఉంటుంది, కొన్ని దాంట్లో ఎగ్ కలుపుతారు. సో ఎగ్ లేకుండా వెజ్ కస్టర్డ్ పౌడర్ తీసుకోండి. ఇక్కడ మా దగ్గర చందానగర్లో ఒక షాప్ ఉంటుందండి, లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి, మనకి చెన్నారెడ్డి హాస్పిటల్ పక్కన ఉంటుంది. అక్కడ నేను 1 kg packet తెచ్చేసుకుంటా. ఇది మనకి 100 120 రూపీస్, ఫుల్ 1 kg వచ్చేస్తుంది. నాకు చాలా రోజులు వస్తుంది. రేట్ చెప్పనా? రేట్ ఏం లేదు, బట్ చాలా రోజులు వస్తుంది. క్వాలిటీ కూడా బాగుంటుంది. పొయ్యి మీద పెట్టేసి కలుపుతూనే ఉండాలన్నమాట. ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు కాబట్టి జస్ట్ కాగితే సరిపోతుంది, మరీ ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు. పాలని మటుకి వదిలిపెట్టి వెళ్ళకూడదు, కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే ఇందులో మనం షుగర్ వేసాం, కస్టర్డ్ పొడి కూడా వేసాం కాబట్టి ఉండలు కట్టే ప్రమాదం ఉంది. అండ్ చాలా పల్చగా కొంచెమే కస్టర్డ్ పౌడర్ వేయాలి, మరీ ఎక్కువ వేస్తే కస్టర్డ్ అయిపోతుంది. సో కొంచెం మనకి badam milk కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా పల్చగా మనకి badam milk బయట తాగేటప్పుడు ఆ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, అంతే ఉండాలన్నమాట. సో పాలు బాగా వేడెక్కాయి. మరిగే స్టేజ్కి వచ్చినప్పుడు ఇందులో నేను లెమన్ ఎల్లో ఒక జస్ట్ 2 డ్రాప్స్ కలర్ వేస్తున్నాను, ఎందుకంటే మనం కమర్షియల్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి. ఇది మటుకి కంప్లీట్ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. బట్ బయట కొన్నలాగా ఫీల్ రావాలి అంటే కొంచెం లైట్గా ఫుడ్ కలర్, అండ్ నేను వేస్తుంది చాలా సేఫ్, ప్లాంట్ బేస్డ్ కాబట్టి సేఫ్ కలరు, ఫుడ్ కలరు. మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ దగ్గరుండి కలుపుతూ ఉండాలి, లేదంటే పాలు చిక్కగా అయిపోతాయి కస్టర్డ్ పౌడర్ వల్ల. నా కాస్ట్యూమ్ అండ్ నేను చేసే డిష్ రెండు సేమ్ కలర్. చూడండి, పాలు మరగడం స్టార్ట్ అయ్యాయి కదా, ఈ థిక్నెస్సే ఉండాలి, ఇంతకన్నా ఎక్కువ థిక్గా వేసుకోకూడదు కస్టర్డ్ పౌడరు. ఇలా మరుగుతున్నప్పుడు లాస్ట్లో నా చేతిలో చూడండి బాదాం ఎసెన్స్ మనకి దొరుకుతుంది. దీనివల్ల మనకి మంచి బాదాం ఫ్లేవర్ వస్తుందన్నమాట. కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. సూపర్ మార్కెట్స్లో మనకు అవైలబుల్ ఉంటుంది. జస్ట్ 3 to 5 ml వేసాను అంతే ఆ ఫ్లేవర్ కోసం. ఇన్ కేస్ బాదాం ఎసెన్స్ దొరకకపోతే కనుక మీరు వెనీలా ఎసెన్స్ కూడా వాడుకోవచ్చు, బట్ బాదాం ఎసెన్స్తో మంచి ఫ్లేవర్ వస్తుంది. లేకపోయినా పర్లేదు, ఇలాచి వేసాం కాబట్టి. బట్ ఉంటే ఇంకా కమర్షియల్ స్టైల్లో అనమాట. బాగా మిక్స్ చేయండి. వెనీలా ఎసెన్స్ వేసినా కూడా బాగానే ఉంటుంది, అలా కూడా ట్రై చేయండి. మంచి బాదాం అరోమా వస్తుంది. సో ఇప్పుడు బాగా మరిగిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసి వీటిని చాలా చల్లగా చేసుకోవాలన్నమాట. మరి పాలు చల్లగా అయ్యే లోపల ఆల్రెడీ బాదం పప్పు నానబెట్టి పెట్టేశాను నైటే, వాటి తొక్క తీసి కట్ చేసుకుందాం. ఇక్కడ నైట్ అంతా నేను బాదాంని నానబెట్టుకున్నాను. ఈ వాటర్ తీసేద్దాం. ఈ వాటర్ తీసేసి ఇందులో మరగబెట్టుకున్న నీళ్లు పోయాలి. చాలా వేడిగా ఉన్న వాటర్ వేసేయండి. ఒక జస్ట్ 1-2 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత ఇప్పుడు బాదం తీసేసుకుంటే ఇలా ఆటోమేటిక్గా స్కిన్ వచ్చేస్తుంది మనకి. జస్ట్ ఇలా అంటే చెయ్యి అడ్డు పెట్టండి, లేకపోతే వెళ్ళి బాదం ఎక్కడో పడుతుంది. ఇలా అన్నీ మనం తొక్క తీసేసుకోవాలి. జస్ట్ హాట్ హాట్ వాటర్లో వేస్తే వచ్చేస్తుంది. ఇలా మొత్తం అన్ని తొక్క తీసేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని మనం సన్నగా కట్ చేసుకుందాం. ఇలా స్కిన్ తీసుకున్న బాదాంని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్, ప్రతి ఒక్క బైట్లో మనకి బాదాం రావాలన్నమాట. మంచిగా నానబెట్టుకొని సన్నగా చిన్నగా కట్ చేసేయండి.
సో బాదం అంతా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మిల్క్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను నేను. అది మొత్తం చల్లగైన తర్వాత ఎలా సర్వ్ చేయాలో నేను చూపిస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టాను, చల్లగా అయిపోయాయి మిల్క్. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బాదం పప్పులన్నీ ఇందులో వేసేసుకోండి. చాలా వేస్తేనే బాగుంటుంది. మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు వేయకుండా ఇలా చల్లగా అయిన తర్వాత వేసి ప్రతిసారి మీరు గ్లాస్లో పోసే ప్రతిసారి కలుపుకొని పోసుకోవాలన్నమాట. మీకు బయట ఇలా వేసిన తర్వాత బాదం పాలని ఎప్పుడు జీడిపప్పుతో ఇస్తారు. పైన ఇలా 4-5 జీడిపప్పులు వేసేసుకోండి. మధ్య మధ్యలో జీడిపప్పులతో పాటు బాదం పాలు చాలా టేస్టీగా ఉంటాయి. అంతే, చల్లగా అయిన తర్వాత ఇలా తాగితే ఎంత బాగుంటాయో ఒక్కసారి టేస్ట్ చేయండి. సో సమ్మర్లో ఇలాంటి డ్రింక్స్ చాలా బాగుంటాయండి. ముఖ్యంగా పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తాగుతారు. ఇలాంటి మంచి మంచి డ్రింక్స్ ఇంకెన్నో సమ్మర్లో మనం తయారు చేసుకుందాం. Take care, bye.